దుల్దమ్మాకులు ముడితే గులగుల, దుల్దమ్మాకులు ముడితే గులగుల, దళితుల దాకితే ఏమౌను, దళితుల దాకితే. అరుణోదయ, అరుణోదయ స్పిట్స్ రాకేష్ డప్పు. దుల్దమ్మాకులు ముడితే గులగుల, దళితుల దాకితే ఏమౌను, దళితుల దాకితే ఏమౌను,
దళితుల దాకిత ఏమౌను, దళితుల దాకిత ఏమౌను,
అన్ని రంగుల పూలు పేర్చితేనే అందమైన బతుకమ్మౌను, అందమైన
అందమైన బతుకమ్మవును, అందమైన బతుకమ్మవును.
అన్ని కులములు కలిస్తేనే నవ తెలంగాణ బాటవును. జై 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 రా బహుజనులకు, జై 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 రా బతుకమ్మలకు అంటూ ఈ అంతరాలన్నీ కూడా తొలగిపోవాలని. అందుకే ఇది మాతృస్వామిక ఆనవాళ్లు కలిగినటువంటి ఈ ప్రాంతానికి ఉన్నటువంటి ప్రత్యేకతనే వేరు. ఇక్కడ ఉన్నటువంటి ఆడబిడ్డలందరూ కూడా ఒక పోషమ్మలాగా, ఒక మైసమ్మలాగా, ఒక పోలేరమ్మలాగా ఇవాళ మాతృస్వామిక గ్రామాలలో గ్రామ దేవతలుగా ఇవాళ పిలుచుకుంటారు. అందుకని మీరంతా కూడా అనుకుంటుండొచ్చు ప్రకృతి అంటే పార్వతి కదా అని. సరే కావచ్చు, అంటే పార్వతి అంటే ఒక స్త్రీకి స్త్రీకి ప్రతీకగా చెప్తారు. అందుకోసమే ప్రకృతి స్త్రీ, ప్రకృతి పునరుత్పత్తి, స్త్రీ కూడా పునరుత్పత్తి. అందుకనే ఈ రెండింటికి విడదీయరానటువంటి బంధం ఉన్నటువంటి దాన్ని ఎవ్వరు కూడా వేరు చేయలేరు, అది చేయరు కూడా. అందుకనే మనం ప్రకృతిని కాపాడుకోవాలి, పర్యావరణాన్ని కాపాడుకోవాలి, స్త్రీని కూడా కాపాడుకోవాలి. ఆడబిడ్డల్ని బతకనిద్దాం, ఎదగనిద్దాం, చదవనిద్దాం అనేటువంటి కాన్సెప్ట్ తోటి ప్రతి ఒక్కరు కూడా ఇండ్లల్లో తల్లిదండ్రులతోటే మొదలు కావాలి పిల్లల్ని పెంపకాల్లో. అంతేకాదు ఇవాళ మద్యాన్ని తరిమి కొడదాం, మగువల్ని రక్షించుకుందాం అనేటువంటి దాన్ని కూడా ఆలోచించాలి. అంతేకాకుండా హైడ్రా ద్వారా హైడ్రా ద్వారా ఈ నగరంలో, హైదరాబాద్ నగరంలో చెరువుల చెరువుల పరిరక్షణాన్ని తీసుకున్నటువంటి కార్యక్రమంని రాష్ట్ర వ్యాపితంగా కూడా చెరువుల్ని, కుంటల్ని, వాగుల్ని, వంకల్ని, గుట్టల్ని కాపాడుకోవడానికి, అడవుల్ని కాపాడుకోవడానికి ప్రజల భాగస్వామ్యాన్ని కోరుతూ ప్రజల భాగస్వామ్యాన్ని కోరుతూ ప్రభుత్వం ఒక ప్రకటన చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను బహుజన బతుకమ్మ ద్వారా. లేకపోతే ఈ చెరువులు కుంటలు మనం రక్షించుకోలేము. తెలంగాణ ఆత్మ అంటేనే మన చెరువులు, తెలంగాణ ఆత్మ అంటేనే మన గుట్టలు, తెలంగాణ ఆత్మ అంటేనే మన అడవులు. ఇవాళ ఇక్కడ దాకా మూసి పరిరక్షణను కూడా కోరుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం మిత్రులారా మీరందరూ కూడా ఆలోచించాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి బహుజన బతుకమ్మను స్వాగతించి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరొక్కసారి తెలియచేసుకుంటూ, తెలంగాణ చరిత్ర తెలంగాణ చరిత్ర, తెలంగాణ సంస్కృతి ఇదంతా కూడా మన జీవితాల్లో ఒక భాగం. దీన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రపంచ చరిత్రలోనే తెలంగాణకు ఉన్నటువంటి ఒక ప్రత్యేక స్థానాన్ని మనం నిలుపుకోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, పోషమ్మ మైసమ్మ గ్రామ పోలేరమ్మ వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ, వానొస్తే గంగమ్మ
వనములో సారమ్మ, వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ.
సిబ్బి పూల నడుమ గౌరమ్మరా, సిబ్బి పూల నడుమ గౌరమ్మరా, మన ఆడబిడ్డల జాడ బతుకమ్మరా.
పాడరా పాడరా మన పాట,
నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట. కృష్ణ గోదావరులు కుడి ఎడమ పారగా, గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా, గోల్కొండ తలపైన
కిరీటమై మెరువగా, గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా.
త్రిలింగాల నేల తెలంగాణమై, భరతమాత నుదుట సింధూరమై. పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని అరే ఆదివాసుల కొలువు సమ్మక్క సారక్క, బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న,
ప్రతి నోట. బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న, బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న.
ఆదివాసుల కొలువు సమ్మక్క సారక్క, బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న,
బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న, బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న.
చల్ రైతాంగ సాయుధ పోరాటమై, రైతాంగ సాయుధ పోరాటమై ఈ జగతిలో వెలుగొందె తెలంగాణ రా.
పాడరా పాడరా మన పాట,
నవ తెలంగాణమని ప్రతి నోట,
నవ తెలంగాణమని ప్రతి నోట.
మాలలు మాదిగలు బహుజనులు అందరూ సంచార జాతులు సర్వమానవతలు, సంచార జాతులు సర్వమానవతలు,
సంచార జాతులు సర్వమానవతలు.
పుట్టి పెరిగే ఆత్మ గౌరవం రా, పుట్టి పెరిగే ఆత్మ గౌరవం రా, ఎలుగెత్తి చాటింది తెలంగాణ రా.
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట.
ఆ తెలుగు ఉర్దూలు బహుభాష సంపదలు, కన్నడ మరాఠీ కలగలిసే యాసలు, కన్నడ
మరాఠీ కలగలిసే యాసలు, కన్నడ మరాఠీ కలగలిసే యాసలు.
జానపదులు తేనెలొలికేనురా, జానపదులు తేనెలొలికేనురా, దేశ సంస్కృతి ఈడ నడయాడురా. పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట. పాటలంకితమివ్వ ఏ రాజులెందుకని పాలకుర్తి నుండి ప్రజా కవుల దాకా,
పాలకుర్తి నుండి ప్రజా కవుల దాకా, పాలకుర్తి నుండి ప్రజా కవుల దాకా.
సమరాగ్ని కలములో నింపుకోగా, సమరాగ్ని కలములో నింపుకోగా, సామాజిక న్యాయముంపుకోగా. పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట. పాడరా పాడరా మన పాట, తెలంగాణ తల్లి బతుకు పాట, తెలంగాణ తల్లి బతుకు పాట, తెలంగాణ తల్లి బతుకు పాట, తెలంగాణ తల్లి బతుకు పాట. జై తెలంగాణ, జోహార్ అమర వీరులకు,
జై జై తెలంగాణ,
జోహార్,
జై బహుజన బతుకమ్మ,
జై జై బహుజన బతుకమ్మ.
జై జై బహుజన బతుకమ్మ.
Thank you.